నీకు కూల్డ్రింక్ ఇష్టమని తీసుకున్నా, లేకపోతే తీసుకునేవాడిని కాదు.
అవును.
ఎప్పుడో ఒకసారి తాగితే ఏం కాదులే, నువ్వు ఇష్టంగా తాగుతావనే తీసుకున్నా. ఇంతకుముందు ఐస్ క్రీమ్
ఒక గ్లాస్ తెచ్చా, ఇంకో గ్లాస్ ఏది?
నాకొద్దు,
అమ్మని పీనాస్ మండిపోను, రెండు గ్లాసులు తేలే, ఒక గ్లాస్ తెస్తావా?
నాకొద్దు థమ్స్అప్ అంటే.
నువ్వు తాగవా?
ఆహా, నీకే తెచ్చింది.
ఏ?
నువ్వు చిన్న బాటిల్ తీసుకురమ్మన్నా పెద్ద బాటిల్ తీసుకొచ్చిన.
అవును.
ఇంతకుముందు ఐస్ క్రీమ్ ఐస్లు ఐస్ క్రీమ్లు ఇప్పించేవాడిని, ఈ మధ్య ఇప్పించలేదు.
అవును.
ఈరోజు ఇప్పుడు పనికి పోతున్నా కాబట్టి కనకమ్మకు ఒక థమ్స్అప్ ఇష్టం అని తీసుకొచ్చానండి.
ఉమ్.
ఎప్పుడో ఒకసారి తాగితే ఏం కాదులే అని తీసుకొచ్చిన. మళ్ళీ తిట్టుకునేరు అందరూ, తిట్టుకోకండి ఎవరు.
ఎందుకు తిట్టుకుంటారు?
అంటే షుగర్ ఉందా ఆవిడకి, థమ్స్అప్ తీసుకొస్తావా అంటారని.
షుగర్ ఉండేది థమ్స్అప్ తాగరా? షుగర్ తాగకుండా ఇది తాగకుండానే పైకి వెళ్ళిపోవాలండి.
ఎప్పుడో ఒకసారి తాగితే ఏం కాదు, కానీ కొంచెం కొంచెం తాగితే ఏం కాదు.
ఉమ్. ఉమ్.
కనకమ్మ ఎన్ని ప్లేట్లు అమ్మినావు ఈరోజు?
ఏమి ఇంకా రాలేదు బేరం ఏంటని చూస్తున్నాను. కాకపోతే వైజాగ్ నుంచి ఐదు వందలు వేసారు, ఐదుగురు పెట్టండి. సరే అండి.
కనకమ్మ దగ్గరికి నాలుగు రోజుల నుంచి రావట్లేదండి నేను, కొంచెం పనిలో పడిపోయి రావట్లా. మళ్ళీ ఈరోజు కుదిరింది, ఈరోజు వచ్చిన. నిన్నేమో కనకమ్మ బిజీ అయిపోయింది, దొరకలేదు నాకు.
కూర్చుని అయినా ఒకటిదా కూర్చున్నాను కూడా.
కూర్చో కూర్చోలే, కూర్చో నించోట్లే,
ఉమ్.
కూర్చో నించొని తాగితే బాగోదు, అందరు నిన్నే చూస్తారు రోడ్డు మీద పోయే వాళ్ళంతా. తాగు, తర్వాత నేను ఎక్కుతా, నేను కూర్చుంటా.
అమ్మా. చలి పెడుతుందా నీకు? చలి ఉన్నది నాకు.
చలి ఎందుకుంది? చలి ఏం లేదు,
చలి లేదా?
ఎండాకాలం మొదలైందిగా.
ఎండాకాలం మొదలైంది, సాయంత్రం చలి.
ఒక ప్లేట్ కూడా పోలేదా ఇంకా?
ఎవరు రాలేదు, ఎవరు వస్తారు?
ఇప్పుడేనా పెట్టింది?
ఇందాక ఒక గంట అవుతుంది, ఏడింటికి పెట్టాను.
ఏడింటికి పెట్టినావా?
అందుకే తక్కువ వేసానమ్మా. అది అంతగా అవ్వకపోయినా ఎవరో ఒకరికి పెట్టుకుంటే మనం తినొచ్చు.
పులివెందుల అన్న వాళ్ళు ఫోన్ చేసిండ్రా?
ఉమ్.
ఇంకేం మాట్లాడలేదా?
వాళ్ళకి నేను చెప్పాను వెళ్ళిపోతున్నాను, వీళ్ళు చెప్పేశారు కదా సాయంత్రం వెళ్తున్నామని. నేను వాళ్ళకి మెసేజ్ పెట్టాను, వాళ్ళకి వారంలో వస్తాను అన్నాడు. ఒక వాళ్ళు వాళ్ళు ఎవరినో వస్తానని చెప్పాను. ఏమక్కర్లేదు.
బిర్యానీ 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 అను
నేను అన్నమ్మా కొనుక్కుంటే కొనుక్కుంటారు, లేకపోతే లేదు.
కొనుక్కుంటారులే.
మంచి సెంటర్లో పెట్టాలమ్మా, ఇక్కడ ఎవరు వెళ్తారు?
సెంటర్లో పెట్టాలి, మంచి జనాలు తిరిగే ప్లేస్లో పెడితే కొంచెం.
ఆ, ఆ. ఇక్కడున్న తక్కువ కొని బేరాలు వెళ్ళరు ఇటు.
అవును.
సెంటర్లో అయితే ఆ అంటే ఎవరు పెట్టారు ఏంటి ఒకసారి కొనుక్కుందాం అనుకుంటారు.
నేను ఇంట్లో ఉన్న రోజు పెట్రోల్ బంక్ దగ్గర పెడదాం, బాగా నడుస్తుంది అంటే రోజు అక్కడే పెడదు.
ఉమ్. అవును. చిన్నగా రెండు కేజీలు మూడు కేజీలమ్మా. అక్కడ పెట్టిన రెండు కేజీలే అర్థం మిగలకుండా. అయ్యిందంటే ఇంకో కేజీ.
మనకి వంద కాదు యాభై కొనుక్కుంటాను, యాభై రూపాయలు కూడా పెట్టాను.
యాభై రూపాయల కంటే పోద్దులే, అంటే జనాలకు తెలియదు కదా అందుకు కొంచెం.
హ్మ్. తెలీదు. అందుకే ఆ పెప్సీ పెడితే ఇవాళ తెస్తా అన్నాడు తెచ్చా.
ఫ్లెక్సీ పెట్టేస్తే
బ్యానరు. వాళ్ళిద్దరి పేరు కూడా వేయించాడు. సరే అమ్మా.
ఫ్లెక్సీ పెడితే నడిచిద్ది. యాభై రూపాయల బిర్యానీ అంటే అందరు ఇంకా ఎంట పడతారు.
హ్మ్. అవును. అయ్యో! ఈ బండి నీ ఆర్డీ మాకు చాలా ఉంటాను. ఏది నీది రెండు కిలో ఇదా అదా?
అది ఏమో మరి.
ఇదెవరిది? వీళ్ళందరూ కూడా ఈవిడంటే తింటారంటే ఎవరంటే తినరండి ఇంకా. హ్మ్. ఎవరైతే కొనరంట. ఇది ఎక్కడ చూస్తావో నాకు అర్థం అవుతలేదు.
ఈ కొంతమందికి అలవాటైతే ఇంక అంతేలే, ఒక్కొక్కళ్ళ చేతి వంట అంతే.
హ్మ్.
ఇంకా నేను నీ వంట తింటున్నా చూడు అట్లా.
హ్మ్.
కనుక నీ వంట తిని చాలా రోజులైంది కనుక.
హ్మ్.
ఈ మధ్య నీ వంట తినలేదు.
నేను అలాగే బయట పనికెళ్ళి షూటింగ్‌లకెళ్ళి చానాళ్ళయింది. ఏం చేయను? నీకు ఇంకా పని దొరికింది. నాకు షూటింగ్‌లే లేవు.
షూటింగ్ పొద్దున్న లేచి ఐదింటికి పోతే దొరికిద్ది.
నేను ఎలాగ ఏం చేస్తున్నాను?
వెళ్ళొచ్చుగా రేపు పొద్దున పో, దొరుకుద్ది.
అదే నేను వెళ్తాను.
షూటింగ్ ఎందుకు దొరకదు? బ్రహ్మాండం దొరుకుద్ది. చాలా సినిమాలు జరు సినిమాలు ఎందుకు జరగట్లా?
ప్యాకెట్లేదమ్మా.
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. నువ్వు జస్ట్ పొద్దున పూట అట్లా పోయిరా, దొరికితే పో, దొరకకపోతే ఇంటికి వచ్చి బిర్యానీ పెట్టుకో.
అంతే.
నీకు అటైనా డబ్బులు వస్తాయి, ఇటైనా డబ్బులు వస్తాయిగా.
అవును. మీకు పొద్దున ఒకడు ఫోను చేసి మీకు ఎందుకమ్మా? హ్యాపీగా ఈ ఏజ్‌లో కూర్చుని దానికి ఎందుకు మీకు అవసరమా మెట్లెక్కి దిగి ఆ గిన్నె బయట పెట్టి ఎందుకు అన్నది ఒక ఆవిడ.
అంటే షూటింగ్ నీకు చేతనైనంత కాలం చేసుకో, తర్వాత ఆపేయి.
అవును.
ఇప్పుడు పని చేసుకుంటే ఆ డబ్బులు దాచిపెట్టుకున్నావు అనుకో, రేపటికి పనికి వస్తాయి నీకు, ఇంట్లో కూర్చొని తినొచ్చు.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు కొంచెం కష్టపడే ఎనర్జీ ఉంది కదా.
కాదు ఈ కర్రోడిని నమ్మాం మనం. కర్రోడిని నమ్మాం. టైం పాస్ చేసేస్తున్నాం మనం. వీడికి బలుపు ఎక్కువైపోయింది.
ఇంకా అవన్నీ పట్టించుకోకు, షూటింగ్కి వెళ్ళిపో అంతే.
హ్మ్. అవును.
ఇంతకుముందు అట్లనే వెళ్ళేదానివిగా. ఇంతకుముందు నువ్వు షూటింగ్లోకి పోయి ఆ వచ్చిన డబ్బులు ఎట్లన్నా సరిపెట్టుకున్నావు, ఆ పింఛన్ డబ్బులు అయ్యో అయ్యో.
చాలు అన్నీ కొనుక్కున్నాను, అన్నీ చేశాను. పర్లేదు నువ్వు షూటింగ్‌కెళ్తే పర్వాలేదు. కానీ రేపు నుంచి ఎండలో ఎళ్ళలేనమ్మా. ఎండలు కదా! అప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఫుల్ ఎండ అస్సల.
ఇంకా ఎండాకాలంలో పోలేవు పోలేవు.
అందుకే ఏదో పెట్టుకుందాం అన్న ప్లాన్ ఏసాను నేను.
ఎండాకాలంలో బిర్యానీ పెట్టుకుంటే ఓకేలే, లేకపోతే సోడా బండి పెడదాం, అప్పుడు సోడాలు కొడదాం.
నీకు దండం పెడతానమ్మా, నాకు అసలు వద్దు. నా నాకు నచ్చింది ఇదే.
<laughs>
కొనుక్కొని కొనుక్కోపోని. మంచి సెంటర్ చూసి పెడదాం.
మా మామూలు కామెడీ ఉండదేమో, సోడా బండి పెట్టిందిరా కనకం అని.
ఆ! బాబు ఇవన్నీ చదరాలు చూడమ్మా కొంచెం. మంచి సెంటర్‌లో పెట్టుకుంటే అమ్మా మనకు లాగుతుంది. మనం వేసిన దానికి లాభం వస్తుంది. రెండు కేజీలు ఏం లాభం వస్తుంది? లాభం రాపోయినా పెడుతున్నాను నేను. నూట యాభై బొక్క నాకు.
అవును.
అయినా సరే పెడుతున్నాను.
ఏంది ప్యాకెట్లు కట్టలేదు ఈరోజు?
హుహు.
ఆ?
అయ్యో రెండు పెట్టాను చాలు.
ఆహా, బాక్సుల్లో కట్టినవా?
బాక్సులో పెట్టిన రెండు కొన్న అయ్యాక మళ్ళీ రెండు పెట్టుకోవచ్చు. ఎందుకు అన్ని పెట్టుకోవటం?
ఓకే. బాగానే వేడిగా బాగానే ఉంటుంది.
ఆట బాక్సులు అడిగాను,
ఉమ్,
రెండు వేలు వెయ్యి అన్నారు, పదిహేడు వందలు అన్నారు.
ఉమ్, ఉమ్.
చూద్దాం, అది వెళ్తే మనం కొనొచ్చు కానీ మళ్ళీ దానికి రెండు వేలు బొక్కే కదా.
అంతే కదా. ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ.
అసలు పొద్దుట తొమ్మిదింటికి లేగుతున్నాం,
మరి ఇంత పని చేసి ఉమ్, పని ఉన్నప్పుడు మరి కష్టంగా ఉంటుంది.
అలిసిపోయి.
నేను మాత్రం
కింద పైకిచ్చేసి పై పై కిందకిచ్చేసి అందుకుని మళ్ళీ కింద పైకిచ్చి మొత్తం ఎన్ని పోట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్నం తిన్నావా మరి, తినలేదా?
అక్కడ అక్కడ పెట్టారు.
ఉమ్,
అమ్మ భోంచేసావా అన్నాడు. లేదమ్మా స్టవ్ మీద పెట్టాను, నువ్వు పిలుపు వచ్చి వచ్చేసాడు అని చెప్పా.
ఉమ్, ఉహు,
చేతి ఇక్కడ తిను అనేసి వాళ్ళని పెట్టమన్నాడు. ఇంకో పాప వచ్చింది, అదే జ్యోతిని, ఈ పాప దీని పేరేంటి లోకల్ పిల్ల.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళు భోజనం చేసేసారు, అమ్మకు కూడా పెట్టండి అన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా తిన్న సాహిత్య సత్య అయితే మన ఇంటి నుంచి తెచ్చుకున్నాడు ప్యాకెట్.
ఆ,
నాకు పచ్చడి ఇష్టమని పచ్చడి ప్యాకెట్ తెచ్చాను.
ఉమ్.
ఇప్పుడు ఎక్కడ తగిలించాలి అది తెస్తే?
బ్యానరా ఇక్కడ పెడదాం. ఈ టేబుల్, ఈ టేబుల్కి.
ఇక్కడ ఎదురుగుండా పెట్టాలా?
లేదంటే
మరి టేబుల్కి రోజు మరి ఇప్పి మళ్ళీ కట్టాలా?
మరి అంతే కదా. లేకపోతే దానికి ఒక స్టాండ్ చేపియాలి ఇట్లా. స్టాండ్ అక్కడ నించో పెట్టవచ్చు బోర్డు.
ఇంక పైకి ఇలా ఇలా పెట్టడం ఏం కుదరదా? ఇక్కడ
ఆ, కట్టుకోవచ్చు ఇక్కడ కూడా.
అక్కడ కట్టి అక్కడ కడితే గొడవ ఉండదమ్మా, దీన్ని కట్టి చేసి తిరిగిపోతుంది.
ఉమ్, ఉమ్,
అదైనా బషీర్ అన్నాడు, అమ్మకి ఏ ఖర్చులు ఉంటాయి పాపం.
ఉమ్, ఉమ్. బషీర్ మాస్టర్ ఇక్కడ పెట్టిండు ఆయన ఆఫీసు.
ఇంకో పార్ట్నర్స్ అండి, ఆ సొంత ఆఫీస్ మళ్ళీ పెడతాడంట.
ఆహా. ఉమ్,
అక్కడ ఏయో లీకేజ్ అవుతుంది, కంపు వస్తుంది, మనం ఉండగానే నీళ్ళు కారుతున్నాయి కదా, లీకేజ్ అవుతుంది, అక్కడ మానేసి ఇక్కడ పెడుతున్నానని చెప్పాడు.
ఆహా. ఉమ్. నేను అదే బషీర్ మాస్టర్ ఫోన్ వస్తే నేను షూటింగ్ పిలవడానికి చేసిండేమో అనుకున్నా.
లేదు
అదే అనుకున్నా అమ్మని షూ
నేను అదే అన్నాను, పది రెండు వేలు ఇస్తా అంటే నువ్వేమో పదిహేను వందలు ఇచ్చేసి మళ్ళీ కేకేయటం మానేసావంటే నేను ఇలాగ ఒప్పేసుకుంటున్నానమ్మా అని.
ఉమ్. నేను అదే అనుకున్నా షూటింగ్ పిలవడానికి చేసిండు, ఇంకా దొరికిందిలే కనకానికి రెండు వేలు అనుకున్నా. ఈ లోపు నువ్వు అక్కడ ఉన్నావు అని నాకు తెలియదు.
నా ఫోన్ పని చేయట్లేదంటే సత్య ఫోన్ ఇవ్వడు కదా, మళ్ళీ ఆమె ఇబ్బంది పెట్టడం ఎందుకని లోకల్ పిల్ల అయితే లోకల్ పిల్ల కూడా లేదు.
ఉమ్. ఆహా.
అప్పుడు నేను ఇలా ఇవి ఏ నెంబరు అంటే అయ్యో వీడి నెంబరా అంటున్నాడు.
ఆ.
అదే నెంబర్.
ఆ.
డబ్బులున్నాయి.